నైంటీ ఎంఎం సినిమా చూపెట్టిల్లు, నైంటీ ఎంఎం సినిమా చూపెట్టిల్లు అలా రేవంత్ రెడ్డికి. సరే, ఇది ఇట్లున్నది. పోరాటం ఎంత అద్భుతంగా జరిగింది, గుండె మీద చేసుకొని మాట్లాడుకుందాం. తెలంగాణలో నిరుద్యోగుల పోరాటం ఎంత అద్భుతంగా జరిగిందన్నా, ఓ అన్నా, ఓ అక్క, ఓ చెల్లె, ఓ తమ్ముడు, విన్నావా ఈరోజు? చూసినావా? వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టే అంశాలను చూసినావా? నువ్వు విన్నావు కదా, నువ్వు చూసినావు కదా, ఏం జరిగిందో నీకు తెలుసు కదా. మరి మా పత్రిక కనబడతలేదక్క, మా పత్రిక కనబడతలేదన్నా, ఎందుకంటావా? కళ్ళుండి చూడలేని కబోదులైపోయారు. మీకెందుకంటే కొన్ని ఆధారాలను తీసుకొచ్చిన. దీని పేరు మీ అందరికీ తెలుసు కదా, దిక్కు దివానా లేని పత్రిక అంట దీన్ని నేను. ఇగో దీని పేరు దిశ, దీన్ని దిక్కు దివానా లేదు, దీనికి దిక్కు మొక్కు అన్నీ కూడా కేసీఆరే. కేసీఆర్ మీద అనుక్షణం పుండకో పుండకోరు రాతలు రాయాలే. ఇది ఒంటి గంటకు ఒక పేపర్ రిలీజ్ చేసింది. ఈయనకి సిగ్గు శరం ఎందుకు లేదో నాకు అర్థం కాదు. ఒంటి గంటకు పేపర్ రిలీజ్ చేసిన తర్వాత ఇగో ఏది, ఇగో ఎంత చిన్నగా రాసినోరా వారి, కొంచెమన్నా మానవత్వం అనిపిస్తలేదా? తినేది అన్నమేనా గడ్డేనా? సిగ్గు శరం అనిపిస్తలేదా ఏం నీకు? నీ పేపర్ నేను గత రెండు సంవ నువ్వు పెట్టినప్పటి నుండి నీ పేపర్ చదువుతున్న బిడ్డ, నా దగ్గర అన్ని దాచినాయి. నువ్వు సోషల్ మీడియాలలో డిలీట్ చేస్తావేమోనని ముందుగానే ప్రింట్ తీసి పెట్టిన నీ మీ లంగ కథలన్నీ తెలుసు. ఈరోజు నలభై లక్షల మంది నిరుద్యోగులు పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే వీని పేజీలా ఏంత ఈ కరపత్రంలో ఈ రేవంత్ రెడ్డి కరపత్రంలో బిత్తంతా రాస్తాడండి. ఇక చూడండి, ఇగో టీజీపీఎస్సికి సంబంధించి అంటే టీఎస్పీఎస్సీ అంటే పేరు మార్చిలు, మళ్ళీ మీరు టీజీ అంటే ఇది ఎక్కడది అనుకున్నారు. టీజీపీఎస్సీ ముట్టడి ఉద్రిక్తం, కదం తొక్కిన నిరుద్యోగ విద్యార్థి సంఘాలు, అడ్డుకున్న పోలీసులు, వాగ్వాదం, తోపులాట. పలు డిమాండ్ల సాధన కోసం నిరుద్యోగ జేఏసీ టీజీఎస్పీ కార్యాలయం ముట్టడి తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. ముట్టడికి ప్రయత్నించిన బీజేవైఎం, బీఆర్ఎస్వి నిరుద్యోగ జేఏసీ నేతలు, కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆందోళనకారులకు పోలీసులకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. ఈ క్రమంలో ఓయూ విద్యార్థికి తలకు గాయమైంది. ఆందోళనకారులను అరెస్ట్ చేసిన పోలీసులు వారిని ఇతర ప్రాంతాలకు తరలించారు. గ్రూప్ వన్ మెయిన్స్ కు one is to one one is to one double zero రేషియాలో ఎంపిక చేయాలని, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్య పెంచాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు మెగా డిఎస్సిని అక్టోబర్లో నిర్వహించాలని విద్యార్థి నిరుద్యోగ సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఇక టీజీపీఎస్సీ ముట్టడి నేపథ్యంలో మెట్రో స్టేషన్ వద్ద పోలీసులు అనుమానం కలిగిన యువకుల ఫోన్లు, వాట్సాప్లను క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి అనుమతించారు. అర్థమైందా? ఇడా ఈ పేపర్లో ఇక చూడుర్రి, పేపర్ను చిన్నగా చెప్తాను చూడుర్రి. ఈయన పేపర్లో ఇది మొత్తం రావాలి నన్ను అడిగితే, నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి అభుత్ అద్భుతమైన పరిపాలన మీద వీడు ఎట్లా రాతలు రాసిండో చూడు. కానీ ఈరోజు ఇదే కే మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నిరుద్యోగులకు నిరుద్యోగులారా మీకేంది దిశ అనే ఒక పేపర్ కనబడుతుంది, వెలుగు అనే పేపర్ కనబడుతుంది. మిమ్మల్ని చూపించలే, మిమ్మల్ని ఎంత తెలుసా పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఫోటో ఉంటుంది చూడు, అంత దారుణంగా చేసిల్లు. అసలు లెక్క ప్రకారం ఏముండాలి? ఇక్కడ ఇనుప కంచెలు టీ టీజీ ఈయన రాసుకున్నాడుగా టీజీపీఎస్సీకి సంబంధించి, ఆడ ఇనుప కంచెలది బాహుబలి సెట్టింగ్ రావాలి, తలకు గాయమైన వ్యక్తి ఫోటో రాలే, ఆయన గురించి రాయలే. దాంతో పాటుగా ఇక్కడ ఏం రాయాలి, ఈ టీఎస్పీఎస్సీ ముట్టడికి సంబంధించి ఆందోళన జరిగిన పరిస్థితి గురించి రాయాలి. మళ్ళీ దాంతో ఏం చేయాలి, ఎంతమందిని అరెస్ట్ చేసిళ్ళు, ఎక్కడెక్కడ ఉంచిళ్ళు అనేది రాయాలి. కానీ దిశ పేపర్ ఆయనకు కళ్ళు కనబడతలేవండి, కళ్ళుండి చూడలేకపోతున్న కబోదిలా కనబడుతున్న పరిస్థితి కనబడుతున్నది. అర్థమైందా మిత్రులారా? నేను చెప్పేది చాలా క్లియర్ క్లారిటీగా చెప్తా ఉన్నా. ఈరోజు నా నిరుద్యోగ యువతకు నేను ఒక నిరుద్యోగిగా కదం తొక్కుతున్నా అని గ్రామ గ్రామాల నుండి కదిలి వచ్చిన యువతకు వాళ్ళందరికీ నేను సలాం చేస్తున్నా. మీరు నిజంగా గ్రేట్, ఎవ్వడి ట్రాప్లో పడకండి అని చాలా క్లారిటీగా చెప్తున్నా. మీకు అండదండగా వైఆర్టీవీ ఉంటుంది. సుడుర్రి రోజు ఒక్క పేపర్ అన్న రాసిందో, ఇది మధ్యాహ్నం ఒంటి గంట అయిన రాత. ఇక ఈ దద్దమ్మ మళ్ళేం చేసింది అంటే మళ్ళొక పేపర్ రిలీజ్ చేస్తుంది. ఇది ఇది నాలుగు గంటలకు ఒక రిలీజ్ పేపర్ చేస్తుంది. దీంట్లో ఏమన్నా రాసిందా అంటే ఉండేదెవరు వెళ్ళేదెవరు. నిన్న ఒక్కరోజే ఆరుగురు ఎమ్మెల్సీల గుడ్ బై. సిగ్గు శరం మానవత్వం ఏమన్నా ఉన్నదా ఈ పేపర్కు? ఈయన ఇక్కడ మొత్తంలా సాయంత్రం వరకు అరెస్టు చేసిళ్ళు, ఎవరిని ఏ పోలీస్ స్టేషన్ నుంచిళ్ళు, ఎవరికి పూర్తి స్థాయిలో దెబ్బలు తాకినాయి, ఎవరు ఎట్లున్నారు అనేది కూడా చెప్పలే. కానీ ఈయనకు బోనాల సందడి కనబడ్డది. సోను సూదు, కుమారి ఆంటీ, సిగ్గున్న ఆదరే నీకు కుమారి ఆంటీ గురించి అలా రాసినవు. మొన్నటి రోజున ఏం జరిగిందిరా వారి? ఇంకో మహిళ పుట్టు కాలుతుందన్నిండండి అన్నాన్ని. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం, రోడ్డు మీద ఈడ్చేసిండండి. దాని గురించి రాయలే, ఇవాళ రాసిండు. త్వరలో రేవంత్ మరో సిక్స్ ఇవాళ చూపించిండు మీకు నైంటీ ఎంఎం రాడు దించిర్రు మాహోళ్ళు నిరుద్యోగులంతా. సీఎం రేవంత్ రెడ్డితో ఎంపీ అరవింద్ భేటీ, తండ్రి శ్రద్ధాంజలి సభకు రావాలని ఆహ్వానం. ఉండేదెవరు పోయేదే వెళ్ళేదెవరని రాస్తావు. సిగ్గుశరం మానవత్వం లేని ఓ మనిషి, నీదో పేపరు, నువ్వో కథ, నీదో వ్యవస్థ. ఎంత తీసుకుంటున్నావు రేవంత్ రెడ్డి దగ్గర? ఏంది నీ కథ? ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారంలో ఉంటే ఈ పేపర్ మొత్తం ఇవాళ నిరుద్యోగుల గురించి వచ్చు. ఇక ఈ పేపర్ సంగతి ఇట్లుంస్తే ఇక మళ్ళా కాక.